రాజకీయ నాయకులు కావాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళ చేతిలో ఉన్న రేఖలు ఎలా ఉండాలో గురుగారిని అడిగి తెలుసుకున్నాము గురుగారు రాజకీయ నాయకులు కావాలి అనుకున్న వాళ్ళ చేతిలో రేఖలు ఎలా ఉండాలి ఇప్పుడు తెలంగాణ ఇంకా ఇప్పుడు స్థానిక సంస్థలు సర్పంచులు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎలక్షన్లు పెండింగ్ ఉంది ఇప్పుడు అందరికీ ఎలక్షన్లో పోవాలని కోరికలతోటి అందరు ఉన్నారు అతను అసలు ఫస్ట్ మన చేతిలో రేఖలు ఏమైనా చూసుకొని రాజకీయంలో పోతే వాళ్ళు రానిసారా రాని తెలుస్తుంది తెలుస్తుంది అయితే మన అరచేయి ఇలా చూసుకున్నప్పుడు ఇది జీవిత రేఖ ఇది బుద్ధి రేఖ ఇది హృదయ రేఖ అంటే రాజకీయంలో రాణించాలంటే ఈ బుద్ధి రేఖ బాగుండాలి అంటే మెంటల్ కదా డిస్టర్బెన్స్ ఉండకూడదు ఇట్లా స్టేట్గా వచ్చేసి చంద్రస్థానానికి వచ్చే కుజస్థానానికి కానీ లేకపోతే ఇట్లా చంద్రస్థానానికి రావాలి ఈ హృదయ రేఖ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అయితే మెయిన్ రాజకీయ నాయకుడు కావాలంటే ఈ ఉంగరం వేలు నుంచి ఒక రేఖ ఇలా నిల్ట నిలువుగా కంకర రేఖ వరకు ఉండాలి ఉంగరం వేలు నుంచి ఉంగరం వేలు నుంచి అంటే అనామిక నుంచి ఒక నిలువు రేఖ ఇలా నిలువు రేఖ ఒకటి కంకణ రేఖ వరకు ఉండాలి ఇదేది రాజకీయంలో రాణించే రేఖ అన్నట్టు ఈ ఎమ్మెల్యేలు ఎంపీలకు ఈ రేఖ ఖచ్చితంగా ఉంటుంది ఈ రేఖ ఉన్నోడే ఎమ్మెల్యే అవుతాడు కంకణ రేఖల నుంచి ఇక్కడ వరకు ఉండాలి కంపల్సరీ ఇక్కడ వరకు లేకుండా మధ్యలో కట్టుండి ఇక్కడ వరకు బుద్ధి రేఖ నుంచి స్టార్ట్ అయ్యి ఉంగరం వేలు వరకు వచ్చి ఇక్కడ ఈ ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి ఉంగరంవేలి వరకు వస్తే ఇతను రాజకీయంలో రాణిస్తాడంటే జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ అవుతాడు ఇక్కడ కూడా లేకుండా ఇక్కడనే ఉంది అనుకోండి ఉంటే మామూలుగా వార్డు మెంబర్ అవుతాడు ఓకే ఇక్కడ ఒక త్రిభుజం ఇలా ఉంది అనుకోండి ఇలా త్రిభుజం కూడా ఏర్పడితే ఆ ఊరికి సర్పంచ్ కానీ కొద్దిగా ఇట్లా కిందికి ఉండాలి సర్పంచ్ కాగలుగుతాడు అలానే ఈ ఈ వేలు నేను ఈ వేల గురించి ఇంతకుముందు చెప్పాను కదా ఈ వేలలో ఏముండాలంటే రెండు చక్రాలు పదివేల కలిసి రెండు చక్రాలు లేదా తొమ్మిది శంకులు అంటే శంకాకారం ఉంటాయి మన పదివేలు చూస్తే కనబడుతుంది తొమ్మిది శంకులున్నా రాజకీయ యోగం ఉన్నది రెండు చక్రాలు రాజ రాజయోగం ఉంటుంది అవి కూడా ఉండాలి ఇక్కడ ఈ స్థానం రవిస్థానంలో రేఖ ఉండాలి ఇక చంద్రస్థానంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు అంటే వేరే పిచ్చి ఉండకూడదు ఇక ఈ హృదయ రేఖ ఇది జీవిత రేఖ బాగుండాలి బుద్ధిరేఖ మంచిగా ఉంటుంది ఉండగా వీళ్ళకి ఏం చేస్తామంటే గ్రహాల పరంగా చూసుకుంటే రాజకీయంలో రానియాలంటే మనిషికి ఎలాంటి గ్రహం యొక్క ఎఫెక్ట్ ఉండకూడదు అంటే తొమ్మిది గ్రహాలు కూడా మంచిగా ఉండాలి అంటే శని శుక్రుడు గురుడు బుధుడు కుజుడు చంద్రుడు సూర్యుడు రావు కేతు తొమ్మిది గ్రహాలు కూడా సరి చేసుకోవాలి సూర్యగ్రహం బాగాలేకపోతే ఈ ఊర్లో ఎంత ప్రచారం చేసుకున్నా కానీ వానికి ఓట్లు వేయరు ఏ గాడిందవలగా ఓట్లు వేసేది అంటారు ఇచ్చిన డబ్బు తింటారు పెట్టిన కోటి రూపాయలు పోతాయి యాభై లక్షలు పోతాయి ఓట్లు రావు అంటే పది ఓట్లు యాభై ఓట్లు వంద ఓట్లతో ఓట్లు పోతాడు అంటే సూర్యగ్రహం బాగాలేకపోతే సూర్యరేఖ కరెక్ట్ లేకపోతే ఓకే అలానే శని స్థానం ఇది శని స్థానంలో కూడా డౌన్ డౌన్ఫాల్ ఉన్నాయి ఇక్కడ ప్లేసు లేకపోతే శనిగ్రహం బాగాలేకపోయినా పెట్టిన డబ్బు మొత్తం పోతుంది ఓట్లు వాడవు శనిగ్రహం బాగాలేకపోతే రాజకీయంలో రాణించలేడు డబ్బులు మొత్తం పోతాయి పెట్టిన మొత్తం నష్టం జరుగుతుంది అలానే గురుస్థానం బాగుండాలి గురుగ్రహం కూడా బాగుండాలి అంటే వాడు చెప్పేది పబ్లిక్ వినాలి వినాలంటే గురుగ్రహం బాగుండాలి అంటే మనం పోయి లో చెప్తుంటే మనకు చెప్పేది వాడు వినాలంటే గురుడు బాగాలేతే మనం ఏం చెప్పినా వాడు పట్టించుకోడు శని బాలేతే డబ్బు పోతుంది పెట్టిన డబ్బు లాస్ అయిపోతాడు సూర్యగ్రహం బాలైతే విత్త చెప్పినా కానీ ఓట్లేదు చేసేది ఇక బుధ గ్రహం కూడా బాగుండాలి ఎందుకంటే మనం ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే బుద్ధుడు బాగాలేకపోతే పోలేకపోతాం అయితే ఇలా గ్రహాలు బాగా లేకుంటే కూడా రాజకీయంలో రాణించలేరు కాబట్టి మీరు ఎవరైనా సరే రాజకీయాల నిలబడే వాళ్ళు ఎవరంటేమైతే అంటే ఈ గ్రహాలను చెక్ చేపించుకొని ఏ గ్రహం బాగాలేదు ఆ గ్రహం సంబంధించిన స్టోను మా దగ్గర ఏం చేస్తా అంటే నవధాన్యంతో చెక్ చేసి ఈ మైనింగ్కి వెళ్ళి తెస్తామన్నట్టు స్టోన్లు శ్రీలంక నేపథ్యంలో మైనింగ్కి వెళ్ళి వస్తాయి మామూలు ఈ జ్యువెలరీ షాప్ అమ్మే స్టోన్లు కా వాటిని ఏం చేస్తామంటే వాళ్ళ యొక్క డిఎన్ఏ నోటి ఆలోచనలతో చెక్ చేసి వాళ్ళ డిఎన్ఏ సూటబుల్ అయింది వాళ్ళకి ఏ గ్రామం వాళ్ళే చెక్ చేసి ఆ గ్రాహం సంబంధించిన స్టోన్ పెట్టడం జరుగుతుంది జరిగితే వెంబడే ఏమైనా రేఖ ఫాల్ట్ ఉన్నా ఆ స్టోన్ పెట్టుకుంటే దీన్ని తీసేస్తుంది ఇబ్బంది తీసేసి రాయిగన్ల అతను పోయి పోటీ చేస్తే రాణించగలుగుతాడు అలానే మేము ఏం చేస్తామంటే జీవిత రేఖను కూడా చెక్ చేస్తాము జీవితరేఖ మీద ఎలాంటి కట్టలు కానీ అంటే ఏ సంవత్సరాలు ఏమవుతుంది తన ఏజ్ ఎంత ఉన్నది ఇప్పుడు రాజకీయంలో పోతే నష్టం ఉందా లాభం ఉందా తెలుస్తుంది దాన్ని బట్టి ఆయన రాజకీయాల్లో రాణిస్తాడా రానియాడా తెలుస్తుంది ఇంకొకటి రాజకీయ నాయకుడు కావాలంటే కూడా ఒక్క కంకణ రేఖ ఉంటేనేమో మామూలుగా ఉంటుంది రెండు కంకణ రేఖలు ఉంటేనేమో ఎంపిటీసీ ఎంపిటీసీ కాదు వార్డు మెంబర్ అవుతాడు సర్పంచ్ దాకా కూడా కావడానికి వార్డు మెంబర్ అవుతాడు కనీసం ఇట్లా ఈ కంకణ రేఖలు కంకణ రేఖలు కూడా చూసుకోవాలి చెయ్యి ఇట్లా చూసుకుంటే ఇట్లా కంకణ రేఖలు కనబడతాయి కంకణ రేఖలు అలా ముడవకూడదు ముడవకుండా కనబడాలి ఇలా చూడండి మీరు ఇక్కడ చూడండి ఇటు చూడండి ఇక ఇటు కూడా ఉంటాయి ఇట్లా ఎవరికి ఉండవు సైడ్ ఎవరికి ఉండవు ఉంటే అదృష్టాలు అందుకే మదర్లాడారు అయితే రాజకీయం రాణించాలంటే కూడా కంకా రేఖలు ఉంటేనేమో ఎంపీ ఎమ్మెల్యే అవుతాడు మూడు ఉంటేనేమో మున్సిపల్ చైర్మన్ మున్సిపల్ పెద్ద అవుతాడు రెండు వార్డు మెంబరు సర్పంచ్ అవుతాడు రెండు రెండు సగం ఉండాలనుకోండి కొందరు సగంగా ఉంటది ఇలా ఇలా రేఖలు ఉన్న వ్యక్తి సర్పంచ్ అవుతాడు కంకణ రేఖలు ఒకటి ఒకటి సగం ఉందనుకోండి వాడు వార్డు మెంబర్ అవుతాడు ఎక్కువ వాడు ఈ రేఖల ఏమైనా ఫాల్ట్ ఉంటే ఏదో వంతుకు గెలుస్తాడు కానీ ఎలాంటి గుర్తింపు రాదు ఎలాంటి డబ్బులు రావు ఒక అనామతు ఉండిపోతాడు కాబట్టి కంకర రేఖలు కూడా ముఖ్యము వీటిని కూడా చూసుకోవాలి ఇప్పుడు కంకణ రేఖలు బాగుండాలి చేతిలో రేఖలు బాగుండాలి గ్రహాలు బాగుండాలి వీటి యొక్క స్థానాలు బాగుండాలి ఈ శంకు చక్రాలు చూసుకోవాలి ఇవన్నీ చూసుకుంటే అతను రాజకీయాల్లో రానిస్తాడా రాని తెలుస్తుంది దీన్ని బట్టి అతను రాజకీయంలో పోటీ చేయాలని లేదా తెలిసిపోతుంది జీవిత రేఖను చెక్ చేస్తే ఈ ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు అతను పోటీ చేస్తున్న సంవత్సరం గెలుస్తాడా ఓడిపోతాడా కూడా తెలుస్తుంది అది రాసేయడం జరుగుతుంది అట్లా అతను ముందలుకోవచ్చు ఇలా రాజకీయ నాయకుడు తెలిసిపోతుంది మీరు కూడా మీ రాజకీయ భవిష్యత్తులో ఎలా ఉంటుంది అప్స్ అండ్ డౌన్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాంటాక్ట్ చేయండి